Hi hello guys, welcome back to our channel Voice of S G. Guys, Rishi sir రానన్ని రోజులు రిషి సార్ వస్తే బాగుండు వస్తే బాగుండు అనే ఇంటెన్షన్తో చాలామంది ఈగర్గా వెయిట్ చేశారు. కొంతమంది ఎవరైతే రిషి సార్ ఫాలోవర్స్ ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళకి సంబంధించిన తదితర పేజెస్లో తన ఫ్యాన్ పేజెస్లో తన గురించి పాజిటివ్గాను నెగిటివ్గాను ప్రచారం జరిగింది. కానీ గాయస్, ఇప్పుడు రిషి సార్ అఫీషియల్గా వస్తున్నారు. స్టార్ మా యాజమాన్యము అదేవిధంగా రిషి సార్ కూడా క్లూ ఇవ్వడం జరిగింది. నిన్న రిషి సార్ గురించి ఒక ప్రత్యేకంగా ఐస్ ఒకటే ఐడెంటిఫై చేసేటట్టు ఒక పిక్చర్ను కూడా వాళ్ళు పోస్ట్ చేయడం జరిగింది. గైస్, ఏంటంటే జూన్ థర్డ్ పక్కగా రిషి సార్ వస్తున్నాడు, ఇది పక్కనే. కానీ రిషి సార్ వస్తున్నారు, కానీ తను మూవీ ఉంది కదా, అది ఒక టూ మంత్స్లో రిలీజ్ అవబోతుంది. సో తను రిలీజ్ అవబోతుంది కాబట్టి ఇప్పుడు ఈ మూ ఈ వెబ్ సిరీస్లో తను కనిపించకపోతే ఈ మూవీని చూడరని ఇంటెన్షన్తో తను వస్తున్నాడు. వచ్చిన తర్వాత మ్యాక్సిమం Guppedantha Manasu serial end చేసేస్తున్నారు అనే రూమర్స్ అని బాగా వినిపిస్తూ ఉన్నాయి. సో గాయస్, ఎందుకనంటే ఆల్రెడీ రిషి సార్ ఇంకొక న్యూ మూవీకి కూడా సైన్ చేస్తున్నారు. గీతా శంకరం మూవీ అనేది టూ మంత్స్లో రిలీజ్ అవుతుంది. సో టూ మంత్స్లో రిలీజ్ అవుతుంది. దానికి సంబంధించి ప్రమోషన్స్ కోసము I mean ఈ సీరియల్ని తను ఎవరైతే ఫ్యాన్స్ ఫాలోవర్స్ రిక్వెస్ట్ చేసి అట్లీస్ట్ వచ్చి సీరియల్ని ఎండ్ చేయండి సార్, మాకు బాగుంటుంది గుప్పెడంత మనసు సీరియల్ అని చెప్పి ఫ్యాన్స్ కోరిక మీదకు తను ఎంట్రీ ఉంది. అంతేగాని గుప్పెడంత మనసు సీరియల్ని అయితే ఎండ్ చేసేస్తున్నారు.